హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి స్పెషల్ పెసరపప్పు కొబ్బరి కర్రీ చూపించబోతున్నాను. ఇది పొడిగా చపాతీల్లోకి చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్లో కూడా కమ్మగా చాలా బాగుంటుంది. ఇక రండి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో నేను త్రీ ఫోర్త్ కప్పు పెసరపప్పు వేసుకుని వేయించుకుంటున్నాను. ఈ కర్రీ చేయాలంటే పెసరపప్పు ఖచ్చితంగా వేపి తీరాల్సిందే, లేకపోతే అసలు బాగుండదు. ఒక ఐదు నిమిషాలకి పెసరపప్పు చాలా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు వాటర్లో పోసుకొని ఒక అరగంట పాటు పెసరపప్పును నానబెట్టుకోవాలి. ఒక అరగంట పాటు బాగా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసుకొని ఇలా పొయ్యి మీద పెట్టుకోవాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా ఉడికించుకోవాలి. ఇదిగోండి, కొంచెం సేపటికి వాటర్ అనేవి ఇలా దగ్గరకు వచ్చేస్తాయి. పెసరపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకోవాలి. మీరు కొబ్బరి ఎక్కువ తినాలనుకుంటే ఒక కప్పుడు వేసేసుకోవచ్చు, లేదు అంటే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెసరపప్పులోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మూత పెట్టుకుంటూ ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది. ఒక పది నిమిషాల తర్వాత పప్పులోని వాటర్ అనేది ఫుల్గా ఇంకిపోయాయి, ఫుల్గా డ్రైగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఆ పప్పులో మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు ఈ పప్పుకి తాలింపు పెట్టుకోవాలి. దానికోసమని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి, నాలుగైదు రెమ్మలు. అవి కొద్దిగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని అవి కొంచెం చిట్లనివ్వాలి. ఈ పెసరపప్పు ఉడికించేటప్పుడు మాత్రం ముద్ద అయ్యేలాగా ఉడికించుకోవద్దు, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అప్పుడే మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. పోపు బాగా వేగింది. ఇప్పుడు దీనిలో కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని వీటిల్ని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఉడికించుకున్న పప్పు కొబ్బరి ఉంది కదా, దానిలో ఈ పోపును వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా పొడి పొడిగా వచ్చింది. దీన్ని ఇప్పుడు చపాతీలో వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఫైనల్గా మన కొబ్బరి పెసరపప్పు కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
టాటా.